భారత ప్రభుత్వం ఏదైతే నిజామాబాద్ జిల్లా సబార్డినేట్ కోర్టులో భారత ప్రభుత్వం యొక్క తరఫున వాదించేందుకు స్టాండింగ్ కౌన్సిల్ ఈరోజు అపాయింట్ చేయడం జరిగింది. నాతో పాటు చింతకుంట సాయిరెడ్డి గారు, అట్లాగే బండారు కృష్ణానంద్ గారు, డి నాగేశ్వర గారు, పడిగల రాజేశ్వర రాగేష్ రాజేశ్వర్ గారు మరియు పడిగల వెంకటేష్, రాజేందర్ తదితరులు నిజామాబాద్ జిల్లా కోర్టుకి సంబంధించి స్టాండింగ్ కౌన్సిల్గా నేడు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. న్యాయ మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. నాపై, మా మిత్రులపైన ఇలాంటి బాధ్యతలు నమ్మకంతో ఇలాంటి బాధ్యత ఉంచడం మేము స్వాగతిస్తాను, హర్షం వ్యక్తం చేస్తాము. కేంద్ర ప్రభుత్వం ఏదైతే బాధ్యత ఇవాళ ఈ మా బాధ్యతని అప్పగించడం జరిగింది. మా మేము కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కోర్టులో వారి తరఫున వాదిస్తూ మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం బాధ్యత ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి, భారత ప్రధానమంత్రికి తదితరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.